అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ శ్రీ పార్థి గారు రచించిన తెంచుకున్న బంధం. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? మీ నాన్న పోయి ఆరు నెలలు కూడా కాలేదు. ఉన్న భూమి అమ్ముకొని దేశాలు పోతానంటే ఎలాగరా నాయనా? మనకు ఆధారం ఉండొద్దు. అది కాదమ్మా, అమెరికా చదువు అంటే మాటలా, బోల డబ్బు ఖర్చవుతుంది. మనకెందుకు వచ్చిన అమెరికా చదువులురా, ఉన్న చోటే హాయిగా ఉండక. ఎలాగూ మీ నాన్న సంపాదించిన మూడెకరాలు, మా పుట్టింటి వాళ్ళిచ్చిన రెండెకరాలు ఉండనే ఉంది. అది చాలదు మనం బ్రతకడానికి. ఇక్కడే ఉండి నీ చదువుకి తగ్గ ఉద్యోగం వెతుక్కోరా. అమెరికా వెళితే ఇక్కడికన్నా మంచి ఉద్యోగం, బాగా డబ్బులు సంపాదించొచ్చమ్మా. ఆ తర్వాత మనం దర్జాగా బ్రతకొచ్చు. చూడయ్యా, ఉన్నది ఒక్కగానొక్క కొడుకువి, అది లేకలేక పుట్టిన బిడ్డవి. నన్ను ఒంటరిదాన్ని చేసి నువ్వు దేశాలంటూ పోతే నా పరిస్థితి ఏంటి చెప్పు. మాట్లాడవేమన్నయ్యా? నువ్వు అలా కన్నీళ్లు పెట్టుకోకమ్మాయి. చూడల్లుడు, మీ అమ్మ చెప్పేది కూడా కాస్త ఆలోచించు. ఉన్నదొక్కడివి, నిన్నెంతో ప్రేమతో పెంచుకుంది మీ అమ్మ. మీ నాన్నేమో అర్ధాంతరంగా పోయా. నువ్విప్పుడు అమెరికా అంటూ పోతే మీ అమ్మ ఎలా ఉండగలదు చెప్పు. నా చదువు పూర్తయి ఉద్యోగం రాగానే అమ్మను కూడా అమెరికా తీసుకెళ్తాను. అమ్మ నా దగ్గరే ఉంటుంది. కానీ నేను మాత్రం అమెరికా వెళ్ళాలనే నిశ్చయించుకున్నాను మావయ్యా. నువ్వేమంటావు శాంతమ్మా? అనడానికి ఏముందన్నయ్యా, వాడంతగా మొండి పట్టుబడితే అలాగే కానీ వాడెదుగుదలే కదా నాకు కావలసింది. ఇంకే, అమ్మ ఒప్పుకుంది. వెంటనే ఐదెకరాలు అమ్మడానికి చెప్పు మావయ్యా. నాకు డబ్బు చాలా అవసరం, వెంటనే కావాలి. మూడెకరాలకైతే మంచి ధర రావచ్చు. మీ అమ్మకిచ్చిన రెండెకరాలు అలాగే ఉంచుదాం. ఏ రోజు ఎలాంటిదో తెలియదు కదా. ఎందుకన్నయ్యా, అది కూడా అమ్మకానికి పెట్టు. రేపైనా ఆ భూమి వాడికి కాకపోతే ఎవరికి చెప్పు. అది కాదమ్మా, నా మాట మీద ఆ భూమి అలాగుండని. ఇప్పటికిప్పుడు అమ్మితే దానికి రేటు కూడా అంతగా రాదు. నువ్వేమంటావురా నాయనా? సరే అమ్మా, ఆ మూడెకరాలు తీసేద్దాం. డబ్బు మాత్రం తొందరగా కావాలి మావయ్య. అమెరికా వెళ్ళిన ఇన్నేళ్లలో నీ పెళ్లి కోసం వచ్చావు. అప్పుడు వెళ్ళిన వాడివి నీ భార్య, కూతురు, కొడుకునైనా తీసుకురాకుండా మళ్ళీ ఇప్పుడొచ్చావు. నా మనవరాల్ని మనవణ్ణి చూడాలనుందిరా నాయనా. ఆ ఫోటోలు వీడియోలు చూస్తే తనివి తీరుతుందా చెప్పు. అదే నువ్వు ఇక్కడుంటే నా మనవరాలికి మనవడికి అన్నీ దగ్గరుండి చూసుకునేదాన్ని.
అది కాదమ్మా, వాళ్ళకిక్కడి వాతావరణం అది పడదు, రావడానికి వాళ్ళకిష్టం లేదు. అయినా వాళ్ళు ఇక్కడ ఉండలేరమ్మా, అందుకే తీసుకురాలేదు. ఏమల్లుడు, అంతా కులాసాయేనా? ఈరోజే వచ్చావని తెలిసింది. అవును మావయ్యా. మరి ఈసారైనా మీ అమ్మని అమెరికా తీసుకెళ్తున్నావా లేదా? ఒంటరిగా ఉండలేకపోతుందిరా, నీ మీద ఒకటే బెంగ. ఇప్పట్లో అమ్మను అమెరికా తీసుకెళ్లడం కష్టం మావయ్య, పైగా అక్కడ చలి ఎక్కువ, అమ్మ అక్కడ ఉండలేదు. సంపాదించుకున్నది చాలురా నాయనా, నువ్వే ఇక్కడికి వచ్చేరాదు, అందరం కలిసి ఉండొచ్చు. అదెలా కుదురుతుందమ్మా, అక్కడ ఉద్యోగం, ఇల్లు అన్నీ ఏర్పాటు చేసుకున్నాను. పిల్లలు కూడా అక్కడి కల్చర్కి బాగా అలవాటు పడ్డారు. ఇక్కడికి వచ్చే పరిస్థితి లేదు, అందుకే ఇంకక్కడే నేను ఉండబోయేది. అదేంట్రా అల్లుడు, మీ అమ్మ ఇక్కడ ఒంటరిగా చాలా ఇబ్బంది పడుతుంది. ఇన్నాళ్ళు నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి సరిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నాను. మరి మీ అమ్మ సంగతి గట్టిగా ఆలోచించు. తీసుకుపోవడమా, నువ్వే ఇక్కడికి రావడమా అనేది. అక్కడి బిజీ లైఫ్లో అమ్మ మాతో ఉంటే మాకు చాలా కష్టం మావయ్య. అమ్మని మేం దగ్గరుండి చూసుకోవాలంటే కుదరదు. అదే ఆలోచిస్తున్నాను. ఇంత పెద్దింట్లో అమ్మ ఒంటరిగా ఉండడం మంచిది కాదు. అలాగే మీరు ఉండట్లేదు అంటున్నారు. అందుకే వృద్ధాశ్రమంలో వేద్దామనుకుంటున్నాను. మనకి డబ్బుకి ఇబ్బంది లేదు, అక్కడ కూడా ఏ లోటు ఉండదు, అన్ని సౌకర్యాలు ఉంటాయి. వాళ్ళు బాగా చూసుకుంటారు. అంతా అమ్మ వయసు వాళ్లే ఉంటారు. సమయానికి భోజనం, మందులు ఇస్తారు. ఏమంటావమ్మా? అనడానికి ఏముంటుంది నాయనా, రెక్కలొచ్చిన కాకి ఎన్నరుపులైనా అరుస్తుంది. నా చుట్టూ ఇంతమంది ఉండి, కన్న కొడుకువి నువ్వుండి ఆశ్రమాల గతి నాకెందుకు చెప్పు? ఇంత పెద్దింట్లో ఒక్కదానివి ఉండలేవమ్మా. ఏమైనా సరే నేను మాత్రం ఏ ఆశ్రమానికి వెళ్ళేది లేదు నాయనా. సరే అమ్మా, నీ ఇష్టం. ఆనంద నిలయం వృద్ధాశ్రమం లోపల పెద్ద గుడి ఉందమ్మా, నువ్వు వెళ్ళి గుళ్ళో పూజ చేసుకో. నువ్వు రాకూడదు నాయనా, నీ పేరా పిల్లల పేరా పూజ చేయిస్తాను. నువ్వు వెళ్ళమ్మా, నాకు వీళ్లతో కొంచెం పనుంది, మాట్లాడొస్తాను. అలాగే నాయనా, త్వరగా రా. చెప్పండి సార్. అటువైపు వెళుతుందే ఆవిడ మా అమ్మగారు. ఇక్కడ ఉంచడానికి తీసుకొచ్చాను. నిన్ననే వచ్చి అన్నీ మాట్లాడాను. ఆవిడ ఇక్కడ ఉండడానికి పది సంవత్సరాలకు సరిపడా డబ్బు కట్టాను. జాగ్రత్తగా చూసుకోండి. నా గురించి అడిగితే పనుండి బయటికి వెళ్ళానని, మళ్ళీ వస్తానని చెప్పండి. ఇదిగోండి ఆవిడ పెట్టా. ఎలాగైనా సరే ఆవిడ ఇక్కడే ఉండేట్టు చూడండి. అలాగే సార్.
చూడమ్మాయి, ఇందాక మా అబ్బాయి నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. ఇలాగే లోపలికి వచ్చాడు. ఏడి, ఎక్కడా వాడు? ఆయన పని మీద బయటికెళ్లారు మా అమ్మగారు, మిమ్మల్ని ఇక్కడే ఉండమన్నారు. అలాగా, ఇది నా పెట్టెలా ఉందే, ఇక్కడుందేమిటి? మీ అబ్బాయే ఇచ్చి వెళ్ళారు. సరే అమ్మాయి, మా అబ్బాయి వస్తాడు. నేను ఆ గేటు దగ్గర కూర్చుంటాను. నేను కనబడకపోతే వాడు కంగారు పడతాడు. సంవత్సరం తరువాత. మా అమ్మగారు ఎంతసేపని ఇలాగే గేటు ముందు కూర్చుంటారు? రాత్రయింది, రండి భోజనం చేసి పడుకుందురు గాని. అయ్యో, ఈరోజు కూడా రాలేదు వాడు. సంవత్సరం నుండి పొద్దున సాయంత్రం వాడి కోసం కాచుకొని కూర్చుంటున్నాను. వాడు మాత్రం రావడం లేదు. ఈ అమ్మని మర్చిపోయినట్టున్నాడు. చూడమ్మాయి, నేను ఇక్కడ ఉండలేకపోతున్నానని, చాలా ఇబ్బందిగా ఉందని వచ్చి నన్ను తీసుకెళ్ళమని ఒకసారి ఫోన్లోనైనా మాట్లాడి చెప్పకూడదు మా వాడితో? సార్, మీ అమ్మగారు శాంతమ్మ గారు ఇక్కడ ఉండలేకపోతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆవిడ్ని ఇక్కడ దింపేశాక ఒక్కసారి కూడా మీరొచ్చి చూడలేదు. రోజూ మీకోసం గేటు దగ్గర పెట్టె పట్టుకుని పొద్దున సాయంత్రం ఎదురు చూస్తున్నారు మీరు వస్తారని. మీరు ఒకసారి వచ్చి చూసి వెళితే బాగుంటుందేమో. చూడండి, మీకు పది సంవత్సరాలకు సరిపడా డబ్బు కట్టాను. కావాలంటే ఇంకా పంపిస్తాను. నేను రావడం మాత్రం ఇప్పట్లో కుదరదు. ఆవిడనక్కడే ఉండనివ్వండి. అది కాదు సార్, ఆవిడ చాలా చిక్కిపోయారు, మానసికంగా బాగా కృంగిపోయారు. ఒకసారి మిమ్మల్ని చూడాలంటున్నారు. కనీసం ఒకసారి ఫోన్లోనైనా మాట్లాడండి. అవసరం లేదు. ఈసారి నేను ఇండియా వచ్చినప్పుడు అక్కడికొచ్చి ఆవిడ్ని చూస్తాను. నాకు చాలా బిజీగా ఉంది, నేను తర్వాత మాట్లాడతాను. మా అమ్మగారు, మీ అబ్బాయితో మాట్లాడాను. ఆయన చాలా బిజీగా ఉన్నారట. ఈసారి ఇండియాకు వచ్చినప్పుడు మిమ్మల్ని చూడ్డానికి వస్తానన్నారు. మీతో మాట్లాడడానికి కూడా సమయం లేదన్నారు. అంతా నా కర్మ, ఇప్పుడు నేనేం చేసేది? అలా కన్నీళ్లు పెట్టుకుని బాధపడకండి మా అమ్మగారు. అమ్మాయి, నాకు సహాయం చేసి పెడతావా? ఇదిగో ఈ నెంబర్కి ఫోన్ చేసి ఆయన్ని నేను ఇక్కడికి ఉన్న పళంగా రమ్మన్నానని చెప్పు. ఎవరు మా అమ్మాయినా? మా అన్నయ్య. పదిహేను సంవత్సరాల తర్వాత. ఇదిగో బాబూ, చీటీలో ఉన్న ఈ ఊరికి ఎలా వెళ్ళాలి? ఏదండి? ఇదా అండి, ఇది మా ఊరేనండి. నన్ను మీతో పాటు రమ్మంటారా? హా, వచ్చి కారెక్కు. అలాగే, ఇంక పదండి. అవును, నీ పేరేంటి? గట్టయ్య అంటారండి. నీకు ఆ ఊళ్ళో శాంతమ్మ గారు తెలుసా? ఆరు తెలియకపోవటం ఏంటండి, ఆరు దేవతండి. మా ఊరు అందరికీ పెద్ద దిక్కండి బాబు. నాకు మాత్రం తల్లిలాటోరండి. మా ఊరు నుండి పొట్ట చేత పట్టుకొని ఈ ఊరు వచ్చానండి. ఆరే నా కన్నం ఎట్టి నన్ను సేరదీసి పనిలో ఎట్టి నాకు దారి చూపించారండి ఆ మహాతల్లి.
ఆవిడ ఈ ఊరికి ఎలా వచ్చారో తెలుసా? పెద్దగా తెలిదండి. నాకు తెలిసిన విషయం అయితే ఆరుకో పెద్ద ఇల్లు, రెండెకరాల భూమి ఉండేదటండి. ఆ భూమి పక్క నుండి గవర్నమెంట్ వాళ్ళు రోడ్డైతే దాని ధర అమాంతం పెరిగిందంటండి. అవన్నీ అమ్ముకొని ఈ మారుమూల పల్లెలో ఐదెకరాల భూమి కొని అందులోనే ఇల్లు కట్టారంటండి. ఇదే నా ఊరు? అవునండి. డ్రైవర్, ఒక్క నిమిషం కారాపు. ఇదేమిటి అన్ని ఇళ్లకు శాంతమ్మగారు అని రాసుకున్నారు? మరదేనండి మా ఊరు గమ్మత్తు. శాంతమ్మగారు ఈ ఊరికే తల్లండి. అందరూ ఆరి మాట మీద నడుస్తారండి. ఊళ్ళో ఎవరికి ఏ కట్టమొచ్చినా ఆరే తీరుతారండి. పిల్లకాయలకి బడి పెట్టించి చదివిస్తున్నారండి. అంతా ఆరి డబ్బేనండి. ఇంకా మా ఊరి పిల్లకాయలకైతే ఆరు దేవతలాంటి అమ్మండి. ఒక్క క్షణం కూడా ఆరు నొదిలి పిల్లకాయలు ఉండలేరండి. డ్రైవర్ పోనీ. బాబుగారు సూటు బూటు వేసుకున్నారు, ఎక్కడి నుండండి రాక? అమెరికా నుండి. అయ్యో బాబోయ్, మా అమ్మగారిని కలవడానికి అమెరికా నుండి వస్తున్నారా? అదేం లేదు, ఆవిడ మా అమ్మగారు. అయ్యో బాబోయ్, మా అమ్మగారు మీ అమ్మగారా అండి? ఎలా ఉన్నావమ్మా? తల్లి నమ్మకాన్ని కొడుకే వమ్ము చేస్తే ఆ తల్లి ఎలా ఉండగలదు బాబు? అలాగే ఉన్నాను. ఇదంతా నేను కావాలని చేయలేదమ్మా. ఎలా చేసినా నా ప్రతి కన్నీటి చుక్కకు నువ్వు సమాధానం చెప్పగలవా బాబు? అందుకే నిన్ను అమెరికా తీసుకెళదామనే వచ్చానమ్మా. ఎందుకు నాయనా, నీ ఇంట్లో వెట్టి చాకరీ చేయడానికా? అయినా నీ బ్రతుకు నువ్వు చూసుకున్నావు, నన్ను గాలికొదిలేసి వెళ్ళిపోయావు. నా బ్రతుకు నేను దిద్దుకున్నాను, ఇక్కడ నేను స్వతంత్రంగా బ్రతుకుతున్నాను. నాకెందుకు నాయనా అమెరికాలు? అమ్మా అమ్మా, ఆకలేస్తుంది, అన్నం పెట్టమ్మా. అయ్యో నా తండ్రి, కొంచెం ఓపిక పట్టు నాయనా. ఈ చెత్తంతా బయటికి వెళ్ళాక నీకు మంచి ఆవు నెయ్యి వేసి అన్నం పెడతాను, సరేనా? ఇలా ఒళ్ళో కూర్చో. నా పిల్లల ముఖం చూసైనా మనసు మార్చుకోలేవా అమ్మా? నన్ను నమ్ముకుని ఇక్కడ చాలామంది పిల్లలున్నారు, నా వయసు వారున్నారు. ఇప్పుడు వారందరికీ నేనే తల్లిని. కావాలంటే నీ పిల్లల్ని కూడా ఇక్కడికే పంపించు. నన్ను క్షమించలేవా అమ్మా? ఈ తల్లి నిన్ను క్షమిస్తుంది, కానీ అంతరాత్మ అనేది ఒకటి ఉంటుంది, అది నిన్ను క్షమిస్తుందా బాబు? ఇక చాలు. గట్టయ్యా, అమ్మగారు, కొత్తగా వచ్చిన అతిథుల్ని పొలిమేర దాటిచ్చిరా. మనకి కాని వారెవరూ మన ఊర్లో ఉండడానికి వీల్లేదు. అలాగే అమ్మగారు, పదండి బాబు. గట్టయ్యా, అమ్మా, గేటు వేసి వెళ్ళు. ఈ మధ్య విదేశీ కుక్కలు ఇంట్లో చొరబడడానికి ప్రయత్నిస్తున్నాయి. తలుపులు ధడేల్మని మూసుకున్నాయి, శాశ్వతంగా తెంచుకున్న బంధానికి సూచనగా.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన శ్రీ పార్థి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.